ఇలాగా వేయించుకున్న దానివల్ల టేస్ట్ బాగుంటాయి. Hi friends, welcome to my channel. Friends, మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. నేనైతే టౌన్కి వెళ్ళాం కదా, నేను టౌన్కి వెళ్ళి వస్తూ వస్తూ సామాన్తో పాటు పుట్టగొడుగులు కూడా తెచ్చుకున్నాను. వీటినైతే curry చేస్తాను. ముందుగా వీటిని నీట్గా కడిగి పెట్టుకుని, వీటికంటే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూసి కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. వీటినైతే ఇప్పుడు శుభ్రం చేసుకుంటా. కొద్దిగా కల్లుప్పు అయితే వేస్తున్నాను. ఫ్రెండ్స్, ఈ పై పొర ఉంటుంది, ఆ పై పొరని ఇట్లా చిన్నగా తీసేసుకోవాలి. నల్లగా ఉంటుంది, ఇట్లా తీసుకుంటే బాగుంటాయి. మొత్తం ఈ విధంగా తీసేసుకుంటా. చాకుతోనైనా తీసుకోవచ్చు, లేకుంటే చేతితోనైనా తీసేసుకోవచ్చు. త్వరగా తీసేసుకోవాలి, లేకపోతే కందిపోతాయి, ఈ ఊరిని నల్లగా అయిపోతాయి. మొత్తం వలిచేసామండి. నేనే కాదు, నాతో పాటు మా ఆయన ఇద్దరం కలిసి అయితే నీట్గా క్లీన్ చేసేసాము. ఇప్పుడు వీటిని కట్ చేసి పెట్టుకుంటా. పెద్ద ముక్కలు అయితే నాలుగు ముక్కలుగా, చిన్నవి అయితే రెండు రెండు ముక్కలుగా కట్ చేసుకోవాలి. నీట్గా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఈ ఈ పుట్టగొడుగులకి నేను ఏమేమి masala వేసేసి చేస్తానండి masala ఒకసారి చూపించేస్తాను. ఫ్రెండ్స్, పుట్టగొడుగులకి నేను ఏమేమి masala వేస్తానండి ఒకసారి చూసేద్దాం. ఫస్ట్ పుట్టగొడుగులు, తర్వాత కారం, పసుపు, నూనె, అల్లం అల్లం వెల్లుల్లి పేస్టు, ఎర్రగడ్డ, కొబ్బరి పేస్ట్ చేసి పెట్టుకున్నాను, జీలకర్ర, ఉప్పు, తరిగి పెట్టుకున్న టమాటా, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, యాలకులు, చెక్క, మొగ్గ. ఇంకేదైనా మర్చిపోయి ఉంటే వీడియోలో చెప్తాను. ప్రస్తుతానికి వీటితోనే చేస్తాను. బాండ్లు అయితే పెట్టేశానండి. బాండ్లు హీట్ అయిపోయింది, నూనె పోస్తున్నా. కొద్దిగా నూనె నూనె కాగింది. పుట్టగొడుగులు అయితే వేసి రెండు నిమిషాలు వేయించుకుంటా.
ఇలాగా వేయించుకున్నాను వల్ల టేస్ట్ బాగుంటాయి.
కందిపోయినాయి కదా కృప అప్పుడయ్యా.
అంతే.
ఫ్రెండ్స్, ఈ కూరని ఈ పుట్టగొడుగుల కూరని అయితే నేను తినున్నాను, కానీ చేసింది ఇంతవరకు చూడలేదు. ఇదే ఫస్ట్ టైం చూస్తున్నా దగ్గరుండి
మొన్న చేస్తేనే ఇప్పుడు మా ఆయన బయట వెళ్ళిన్నాడు, ఆయన వచ్చేసరికి చేసి పెట్టేస్తున్నా, బాగుందన్నాడు. కానీ ఈరోజు చూస్తున్నాడు.
దగ్గరుండి చూస్తున్నా ఎలా చేస్తుందని. కృప ఎప్పుడన్నా వాళ్ళ అమ్మగారింటికి కలిగి వెళ్ళినప్పుడు నేను ట్రై చేస్తా ఇట్ట తెచ్చుకోవాలి.
అట్లా అసలు వెళ్ళిందే లేదు.
పాలేవా ఒకరోజు?
పమ్మంటే పాన్ అయితే
వద్దులే, ఎవరు వండి పెడతారు లాగా. అమ్మగారి ఇల్లు దూరం ఉండే ఏడా ఎన్ని బస్సులు ఎక్కాలా నెమ్మలు ఇంటికి పోయేదానికా?
ఒకటి రెండు మూడు నాలుగు బస్సులు ఎక్కాలి.
నాలుగు బస్సులు ఎక్కాలి. ఓ అమ్మో ఎంత దూరమో. గట్టిగా రెండు అడుగులేస్తా, రెండు అడుగులేస్తే ఆడ ఉంటుంది పోయి.
కొద్దిగా ఉప్పు వేస్తున్నాను, కొద్దిగా కల్లుప్పు వేస్తున్నా. పుట్టగొడు
కృప ఏంది అన్నీ వేస్తే రుణం అయిపోయినాయా?
అంతే, కొంచెం రెండు నిమిషాలు కట్ట వాడినట్టు అనిపిస్తాయి. నీళ్ళైతే ఊరినాయి కదా, ఇప్పుడు ఈ నీళ్ళని పుట్టగొడుగుల్ని వేరే గిన్నెలోకి తీసి పెట్టేసుకుంటా.
ఇంకొక ప్యాకెట్ దేవస్తుందేమో.
పోతా ఉంటుంది అప్పుడప్పుడు, ఇప్పుడు తెచ్చుకుంటే సరిపోతుంది. పుట్టగొడుగుల నుంచి వచ్చిన నీళ్లు పుట్టగొడుగులు కూడా రెండు కలిపి తీసి పెట్టేసుకున్నాను. ఆ నీళ్ళు కూడా వేస్ట్ కావు, నీళ్ళే టేస్ట్. తగినంతప్పుడు curry కి సరిపడా ఆయిల్ అయితే వేస్తున్నా. నూనె అయితే కాగింది. ముందుగా యాలకులు పట్టమగ్గ పట్టమగ్గ రెండు మూడు కలిపి నూనెలో వేసేసుకుంటా. నూనెలో వేసేస్తున్నా. ఎర్రగడ్డ కొబ్బరి మెత్తగా చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మెత్తని పేస్ట్ కూడా నూనెలో వేస్తున్నా.
ఒరే నాయనా, కెమెరా వెళ్ళిపోతుంది వెనక్కి.
బాగా కలుపుకోవాలి.
ఎర్రగడ్డ పేస్ట్ అనేది కొంచెం ఎర్రగా వచ్చిందాక వేయించుకోవాలి. కరివేపాకు కొద్దిగా వేస్తున్నా, పచ్చిమిర్చి రెండు వేస్తున్నా. ఎర్రగడ్డ పేస్ట్ ఎర్రగా అయిపోయింది. ఇప్పుడు దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి అల్లం వెల్లుల్లి పేస్ట్. masala అయితే పచ్చివాసన పోయింది. ఇప్పుడు టమాటా ముక్కలు వేస్తున్నా. masala టమాటా బాగా ఉడికిపోయినాయి. ఇప్పుడు ముందుగా ఉడికించి పెట్టుకున్న పుట్టగొడుగులు నీళ్ళు ఉన్నాయి కదా, వీటిని పానిట్లా పోసేస్తున్నా. Mushroom
అయ్యానా?
ఇప్పుడు ఈ masala ఈ టమాటా రసం అంతా ఈ ముక్కలు బాగా పట్టేట్టుగా ఒక బాగా కొంచెంసేపు ఉడకనివ్వాలి. పసుపు వేస్తున్నా. masala పుట్టగొడుగు బాగా పట్టాయి. పసుపు కానీ వేసేస్తున్నాను. ఇప్పుడు తగినంత కారం వేస్తున్నా. కారం కూడా masala బాగా ఉడకాలి. కాసేపట్లా ఉండిచ్చి ఆ తర్వాత నీళ్లు పోస్తా. మసాలాలు కారం బాగా పట్టించేసాను. ఇప్పుడు తగిన నీళ్లు పోస్తున్నా. సరిపడా కల్లుప్పు వేస్తున్నా. కూర ఉడికేలోపు ధనియాలు ధనియాలు జీలకర్ర వేయించి దోరగా వేయించి పొడి చేసి పెట్టుకుంటా. వేగిపోయినాయి, తీసి పెట్టేసుకుంటున్నా. ఇందులోనే జీలకర్ర జీలకర్ర కూడా వేయించేసుకుంటా. జీలకర్ర వేగిపోయింది, జీలకర్రను కూడా తీసి పెట్టేసుకుంటున్నా.
పొడి అయితే చాలా మెత్తగా వచ్చేసింది. ఇప్పుడు దీంట్లోకి తక్కువ ఒలిచి పెట్టుకున్న తెల్లగడ్డలు వేసి మెత్తగా దంచుతాను. కూర అయితే ఉడుకుతుంది. ఇప్పుడు ఉడికేటప్పుడే దంచి పెట్టుకున్న ఈ masala masala పొడిని అయితే చల్లుతాను. ఒక మూడు నిమిషాలు ఉడకాలి. బాగా ఉడికింది. నూనె మొత్తం పైకైతే బాగా తేలింది. ఇంకా దించేసుకోవాలి. దించే ముందు కొత్తిమీర పైన చల్లుతున్నా.
ఫ్రెండ్స్ చూడండి ఎంత బాగా ఉడికిందో. ఎలా ఉందంటే ఈ కూర మటన్కి చికెన్కి ఏం తక్కువ కాదు అన్నట్టుగా ఉందండి. ఈరోజు గెస్ట్ అండి, మన ఛానల్లో అయితే ఎప్పుడు కనిపించలేదు, ఫస్ట్ టైం కనిపిస్తున్నాడు అనమాట. ఈరోజు గెస్ట్ వాళ్ళ పిన్నమ్మ చేసిన కూర ఎలా ఉందనేది టేస్ట్ చూసి చెప్తాడు.
ఎవరు?
మా అన్న కొడుకండి.
అన్న కొడుకు.
సెలవులకి, ఎండాకాలం సెలవులకి మా ఊరికైతే వచ్చాడనమాట. వాళ్ళ పిన్నమ్మ కాలుతుంది.
కాలుతుందా? చల్లార్చుకు తినలే చిన్నగా.
చికెన్ ముక్క కాదు, కందనకాయలు ఉంటలా ఆ టైపులో ఉంది.
గుండెకాయలు ఉండేటే ఉంది, కందనకాయలు గుండెకాయలు ఉంట్లా,
ఉమ్.
కందనకాయలు ఉన్నట్టున్నాయి గుండెకాయలు.
ఎట్టుందియా?
బాగుంది కానీ
ఉమ్. కానీ
ఉప్పు ఎక్కువయ్యింది కొంచెం. అవును కదా, ఉప్పు కాసు వల్ల ఉప్పు ఎక్కువైందండి.
ఎక్కువైందా
ఆ ఉప్పు అవటానికి కారణం ఏంటంటే ఈ
కడిగేటప్పుడు?
కడిగేటప్పుడు కందిపోతున్నాయని ఉప్పు వేస్తా వచ్చేసింది. మళ్ళీ లాస్ట్ ఫైనల్లో టేస్ట్ తగ్గట్టుగా ఉప్పు వేసింది. కొంచెం ఉప్పు అనిపిస్తుంది అయినా కానీ వందకి తొంభై మార్కులు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో పుట్టగొడుగుల కూర. కాకుంటే మీరు చేసుకునేటప్పుడు కొంచెం ఉప్పు తగ్గించి చేసుకోండి. వేరే లెవెల్, చాలా అంటే చాలా బాగుంది. ఆ ఒక్కటే ఆ ఒక్క పాయింట్ మిస్ అవుతుంది అంతే. రేపు మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.
బాయ్ బాయ్.
ఏం మాట్లాడట్లా.
మాట్లాడిన పిన్ని నేను నేను సైలెంట్గా తింటానని చెప్పాడు.